ప్రవహింపచేసే అద్భుత వాక్యం వినండి, చదవండి, ధ్యానించండి, దైవాశీస్సులు.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని మాట రోమా ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకి సమస్తమును సమకూడి జరుగుచున్నవి. ఎందుకంటే వారు దేవుని సారూప్యంలోకి మార్చబడ్డానికి దేవుడు నిర్ణయించుకుని వారిని పిలిచి వారిని నీతిమంతులుగా చేసి వారిని మహింపరిచినట్లు దేవుని వాక్యం చూస్తాం. అయితే దేవుని ప్రేమించేవారంటే ఆయన ఆజ్ఞలను పాటించేవారు, ఆయన ప్రేమయందు వేరుపారి స్థిరపడిన వారు అని అర్థం. వారు ఆయన మార్గంలో ఎంత ఇబ్బందులున్నా నడవడానికి ఇష్టపడతారు. ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారంటే ఆయన ఉద్దేశము అన్ని వేళలా అర్థం కాకపోయినా ఆయన ప్రేమించేవారు, కీడును కూడా మేలుగా చూసేవారు. మేలు కలుగుటకై అంటే అపవాది కీడు చేయాలని చూసినప్పుడు అది మేలు కొరకు జరిగేలాగా దేవుడు చేస్తాడు. దేవుడు దాన్ని ఎదుర్కోవడానికి, ఆ కష్టాల్లో తన స్వరూపంలోకి మారడానికి దేవుడు ఆ ప్రత్యక్షతలు ఇస్తూ ఆశీర్వాదకరంగా వారిని మారుస్తాడు. విశ్వాసులకు క్రీస్తుని వెంబడించే వారికి అన్ని పరిస్థితులు వచ్చే శ్రమలు ఆశీర్వాదంగా సమకూడి జరుగుతాయి అంటానికి ఆ విషయం మనం యోబు ద్వారా తెలుసుకుంటాం. యోబు జీవితం మనం చూసినప్పుడు అర్థమవుతుంది. యోబు తూర్పు దిక్కున జనులందరిలో గొప్పవాడిగా ఉన్నాడు. యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగినవాడు, దిక్కులేని వారికి మార్గదర్శకుడు అయ్యాడని, పరదేశులను తన ఇంట చేర్చుకున్నాడని, అతడు ప్రేమించి మనుషులందరినీ జాలిగా చూసేవాడని, బలహీనులను చేతులు బలపరిచేవాడని, తొట్టిల్లిన వారిని ఆదుకునేవాడని, ఆయన న్యాయం చేసేవాడని మనము వాక్యం చదువుతున్నప్పుడు అర్థమవుతుంది. యోబు దేవుని మాటలను తన సొంత అభిప్రాయం కంటే ఎక్కువగా చూసుకున్నాడని చెప్తాడు. యోబు ఒకటి పది చూస్తే, అతనికి అతని ఇంటి వారికి అతనికి కలిగిన సమస్తము చుట్టూ కంచె వేసి అతని చేతి పని దీవించడం చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించింది. అయితే సాతానుగాడు ఏడ్చాడండి. అందుకని యోబు ఇరవై తొమ్మిది ఒకటి చూస్తే ఆ చెవిన పడిన ప్రతి ఒక్కరూ అతన్ని అదృష్టవంతుడు, యోబుని చూసిన ప్రతి ఒక్కడు సాక్ష్యం ఇచ్చేవాడంట. ఇలాంటి మంచి లక్షణాలు, ఇలాంటి ఆయన జీవనము ఒక్కసారి ఏమైపోయిందంటే శత్రువు చేతిలో పడంగానే ఆయన ఒక ఆయన జీవన సాధనాలన్నీ కూడా ఒకరోజే ఆ గబాయిలు వచ్చేసి తీసుకొని పోయారు. ఖడ్గం చేత పనివారందరినీ చంపేశారు. సుడిగాలు వచ్చి తన కుమారులు కుమార్తెలు భోజనం చేసుకుంటుండగా ఆ ఇంటి మీద నలుదిక్కలా కొట్టగా అక్కడ అది పడి చనిపోయింది. ఇవి విపరీతాలన్నీ కూడా సాతాను వల్ల జరుగుతాయని మనం గ్రహించాల.
యోబు చాలా బాగా మాట్లాడతాడండి. యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకొని పోయాను, యెహోవా నామంకే స్తుతి కలుగును గాక అంటాడు. ఆస్తి కోల్పోయినా, పిల్లల్ని కోల్పోయినా దేవుడు అన్యాయం చేశాడని ఒక్క మాట కూడా అనడండి. ఇది ఎంత గొప్ప సాక్ష్యం అండి. యోబు రెండు ఏడులో చూస్తే అతనికి అంతేకాదు, మొత్తం ఆస్తి పోయినా ఏం పోయినా మన శరీరంలో కొంచెం ఆరోగ్యం ఉందంటే హ్యాపీగా ఉంటాం, కానీ అది కూడా లేకుండా చేశాడు. ఏడవ వచనం వచ్చేసరికి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధాకరమైన ఆ పుండ్లతోటి అపవాది మొత్తిందని అతని బాధ చూసి భార్య సహించలేక దేవుని చూసి చచ్చిపో అంటది. దేవుడి వల్ల మేలు అనుభవించింది, మనం కీడు అనుభవించకూడదా అంటాడు. అంటే అంటే ఎంత హృదయంలో దేవుని ప్రేమ నింపుకున్నాడు చూడండి. యోబు తన కుమారులను హృదయంలో ఎక్కడైనా దూషిస్తారేమో, ఎక్కడైనా వారు పాపం చేస్తారేమో అని ప్రతిరోజు కూడా వారిని పవిత్రపరిచాడు అంట. అరుణోదయం లేచి పవిత్రపరిచి వారికి దహన బలులు ఒక్కొక్కరు ఒక్కొక్కరి నిమిత్తం అర్పించేవాడంట. అంటే ఎంతో భయపడేవాడు అనమాట. ఏమన్నా వీళ్ళు ఏమన్నా ఎట్లా ఎట్లున్నారో, వీళ్ళ పరిస్థితి ఎలా ఉందో, ఏమన్నా కీడు వస్తుందేమో అని భయపడేవాడంట. యోబు మూడు ఇరవై ఐదులో చూస్తే ఏది వచ్చినని నేను భయపడ్డానో అదే నా మీదకి సంభవించింది అంటాడు. అందుకే మనం కీడు తలుచుకోకూడదండి, ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఆలోచించాలి పరిస్థితులన్నింటినీ కూడా. యోబు పదమూడు పదిహేనులో చూస్తే ఇదిగో ఆయన, కానీ ఏ పరిస్థితి ఏమైనా ఆయన ఒక మాట అంటాడండి, అది నాకు చాలా ఇష్టం అనిప అన్న మాట. ఆయన నన్ను చంపినను నువ్వు ఆయన నేను కొరకు కనుక కనిపెడతాను అని అంటాడు. ఇది ఎవరు అనగలరండి? ఎవరైతే అనగలుగుతారో వాళ్ళు జయిస్తారండి ఏ పరిస్థితి వచ్చినా. యోబు పద్నాలుగు ఏడు, వృక్షము నరకబడి ఎలా అది తిరిగి చిగురిస్తుందని, దానికి లేత కొమ్మలు వస్తాయి, దాని వేరు చిగురిస్తుంది. దానికి అంటే ఎందుచేత అంటే నీటి వాసన చేత అది చిగురుస్తుంది. దాని వేరు ఎంత అది చివికిపోయినా కూడా తిరిగి అది మళ్ళీ మళ్ళీ తిరిగి ఫలిస్తుందని చెప్తాడు ఇక్కడ. అంటే పరిశుద్ధాత్ముడు కూడా అండి మన జీవితంలో ఏ శత్రువు ఎంత నరికేసినా తిరిగి నూతన ఆరంభం తీసుకురానికి ఈ వాగ్దానం చేతపట్టుకున్నప్పుడు తప్పకుండా వారి జీవితంలో నూతన ఆరంభం అవుతుంది. ఇంకా ఆ యోబు చూస్తే ఆ చుట్టుముట్ల అంతా కూడా తన స్నేహితులు కూడా ఆయన వేధిస్తారండి. బాధ అనిపిస్తున్న నిరీక్షణ కోల్పోడు యోబు దేవుడు. అందుకని యోబుని దేవుడు దర్శిస్తాడు. యోబుని దర్శించినప్పుడు యోబు అంటాడు నలభై రెండు రెండులో, నువ్వు సమస్త క్రియలు చేయగలవని నీవు ఉద్దేశించినది ఏది నిష్ఫలం కాలేదని నేను ఇప్పుడు తెలుసుకున్నాను. అంటే మనకి ఆయన ఉద్దేశాలు అర్థం కాకపోయినా మనకు ఒక దినాన్ని తెలుస్తాయని మన ఈ వాక్యంలో మనకు అర్థమవుతుంది. దేవుడు యోబు స్నేహితులను గద్దిస్తాడు. యోబు పలికినట్లు మీరు యుక్తంగా పలకలేదంటాడు. మనం కూడా యుక్తమైన ప్రార్థనలు చేయక మనం జవాబు పొందుకోమండి. యోబు ప్రార్థిస్తేనే మళ్ళీ వారిని అంగీకరిస్తాడు ఆ స్నేహితుల్ని. ఇంకా దేవుడు అంటాడు, యోబు వాళ్ళ స్నేహితుల కోసం ప్రార్థన చేయమన్నప్పుడు చేసిన వెంటనే దేవుడు అతనికి క్షేమస్థితిని మరలా తిరిగి రప్పిస్తాడు. అతనికి ఇంతకుముందు పూర్వం కలిగిన దానికంటే రెండంతలు అధికంగా కలుగుతుంది. వాళ్ళ బంధువులందరూ కూడా ఒక్కొక్కరు ఒక బంగారు ఉంగరాన్ని తీసుకురావడం ఇవన్నీ చూస్తాం. యోబుకి ఇప్పుడు మళ్ళీ కుమార్తెల్ని కుమారుల్ని దేవుడు ఇచ్చినప్పుడు వారు చాలా సౌందర్యవంతులు, వారంత అందమైన వారు లేరని ఉంటుంది. నూట నలభై నాలుగు సంవత్సరాలు బ్రతికి నాలుగు తరాలు చూశాడండి. యోబు ఏడు సంవత్సరాలే కష్టాలు అనుభవించాడు, కానీ నాలుగు తరాలు సమృద్ధిని చూడగలిగాడు. మనం కూడా అనుభవించేది కొంతకాలమే ఉండొచ్చు కష్టం, కానీ తిరిగి మంచి సమృద్ధికరమైన సంతోషకరమైన తరాలకు ఆశీర్వాదకరంగా దేవుడు మనం చేస్తాడని మనం ఈ వాక్యం ద్వారా తెలుసుకుందాం. ప్రార్థన చేసుకుందామా? సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవంగల దేవానికి వందనాలు. విశ్వాసమును బట్టి నీతిమంతులుగా తీర్చి మహిమపరిచే దేవుడు అని ఈ దినం యోబు ద్వారా మాట్లాడినందుకు నీకు వందనాలు. ఓర్పు కలిగి మాకు కలిగిన పరీక్షలు నిరీక్షణ కలవారమే మేము మేలు పొందుకునేలాగా మమ్మల్ని తండ్రి బలపరచండి. నీ వాక్యం ద్వారా నీ ప్రేమతో బంధించి ప్రతి విశ్వాసి పరిస్థితులకు అతీతంగా జీవించేవారుగా సంతోషపడినట్లుగా సహాయం చేయండి. ప్రతి విశ్వాసిని ఆశీర్వాదకరంగా ఉండినట్లు, వారి తరాలకు ముందు తరాలు కూడా ఆశీర్వాదకరంగా ఉన్నట్లు వారిని దీవించి ఆశీర్వదించి వారిని సమృద్ధిలో నింపుమని, సమృద్ధికరమైన జీవితము, సంతోషకరమైన జీవితము జీవించలాగా ఈ దినము నన్ను నీ హస్తము చాపమని ఏసునామం పేట అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.